Hello everyone, ఈ మధ్య నాకు ఒక కొత్త ఆలోచన వచ్చింది. చాలామంది డిప్రెషన్లోకి వెళ్తున్నారు అండ్ ఎవరితో కూడా ఏం షేర్ చేసుకోవడం లేదు. ఫైనల్గా లోన్లీగా ఫీల్ అయ్యి సూసైడ్ చేసుకుంటున్నారు. లేటర్ మనం స్టేటస్ పెడతాం రెస్ట్ ఇన్ పీస్ అని, ఆర్ వాళ్ళతో తీసుకున్న ఫొటోస్ are videos social మీడియాలో షేర్ చేస్తాము. ఇలా ఒక మనిషి ఉన్నప్పుడు ఎలా ఉన్నారో ఎక్కడున్నారో తెలుసుకోము, బట్ లేటర్ మనం చాలా బాధపడతాం. సో మనం అప్పుడప్పుడు మనతో ఉన్న క్లోజ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, నేబర్స్తో కాంటాక్ట్లో ఉండి వాళ్ళ లైఫ్ అప్డేట్స్ తెలుసుకోవాలి. Because happiness అందరితో షేర్ చేసుకుంటారు, బట్ బాధలు అనేవి తక్కువ మందితో షేర్ చేసుకుంటారు. కొందరికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఇంకొందరికి మెంటల్ యాంగ్జైటీ, ఇంకొందరికి హెల్త్ ప్రాబ్లమ్స్, ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో వాళ్ళ కోసం వీళ్ళ కోసం నాకెందుకు అని అనుకోకండి. మీరు స్పెండ్ చేసే ఒక టూ త్రీ మినిట్స్ వాళ్ళకి ఒక పాజిటివ్ హోప్ ఇవ్వచ్చు, వాళ్ళ మనసులో బాధ పోవచ్చు, వాళ్ళు చాలా హ్యాపీగా ఉండొచ్చు. సో ఈ సిరీస్ మొత్తం అయ్యాక మీకే అర్థమవుతుంది. ఇక్కడ సిరీస్ అనుకుందాం, బట్ మా అమ్మ అత్తయ్య ఏంటి నువ్వు సీరియల్ స్టార్ట్ చేసావా అని అడుగుతారు. సో నెక్స్ట్ వీడియోలో స్టార్ట్ చేద్దాం. ఇది జస్ట్ ప్రారంభం మాత్రమే. Please do support my series. Thank you. Bye bye.